వర్షాకాలం వచ్చిందంటే చాలు మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడైతే కంపల్సరీగా ఈ బోడ కాకరకాయలు అయితే దొరుకుతూ ఉంటాయి కదా. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఈ కాకరకాయలు అయితే నా స్టైల్లో నేను ఎలా కుక్ చేస్తానన్నది ఇక్కడ చూపిస్తున్నాను. మా ఇంట్లో పిల్లల దగ్గర నుండి మాకు వరకైతే చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ అయితే. మనం పులుసులాగా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. చపాతీలోకి, అన్నంలోకి, ఎందులో తిన్నా కూడా కమ్మటి టేస్ట్తో ఉంటాయి ఉంటుందన్నమాట. అయితే ముందుగా ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ అనేది ఈ కర్రీలో చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకోవాలి వెజిటేబుల్స్ ఏవైనా కూడా. ఉల్లిపాయలు కొంచెం సన్న సన్నగా కట్ చేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని, ఆయిల్ చూసారు కదా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే చాలా బాగుంటుంది. మన కర్రీ ఇలా పులుసు పైన ఆయిల్ తేలినట్టుగా ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలు అయితే ఇందులో వేస్తున్నాను నేను. చాలా బాగా అనిపిస్తుంది. ఏ వెజిటేబుల్ కట్ చేసి వేసినా కూడా సన్న సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో మనము తక్కువ టైంలో తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. టమాటాలు మొత్తం కూడా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయితే మనకు ఈ కాకరకాయ ముక్కలు వేసుకున్నప్పుడు కొంచెం తొందరగా ఈజీగా కుక్ అవుతుందన్నమాట. ఇలా సన్నగా కట్ చేసేసాను నేను. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకుంటే ఇవి తొందరగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్లో మనం వాటర్ అనేది వేయం కదా, అందుకోసం ఆయిల్లోనే ఉడికించుకుంటేనే చాలా బాగుంటుంది కర్రీ అన్నమాట. అయితే గింజలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కరకరలాడుతూ ఉంటాయి కదా, అలా ఇంట్రెస్ట్ ఉంటే అలా తినొచ్చు, లేదంటే ఇలా గింజలు తీసేసుకొని కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం మంచిగా ఉడికిపోతుంది కదా అని చెప్పి సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కాకరకాయలు ఆల్రెడీ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి ఇవి. నార్మల్ కాకరకాయలాగా కాదు కదా, అవి చాలా టైం పడుతుంది, కానీ వీటికి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు సరిపడా కారము, ఉప్పు, ధనియాల పొడి కంపల్సరీగా వేసుకోవాల్సింది ఏంటంటే మనము ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి ఇందులో జీలకర్ర మెంతుల పొడి అనేది కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. దానివల్లనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, మరి దగ్గరికి కర్రీలాగా కాకుండా కొంచెం పులుసులాగా చేసుకుంటే చాలా బాగుంటుందని. ఇలా జీలకర్ర మెంతుల పొడి గిన్నె వేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా కావాలి ఇంకా టేస్ట్ అనేసి కొబ్బరి తినే వాళ్ళైతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే.
నేనైతే ప్రస్తుతానికి వేయట్లేను, ఒక్కొక్కసారి చేసినప్పుడు వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అనమాట. ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఉప్పు కారం అంతా పట్టినాక ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం కూడా ఈ పీసెస్కి పట్టేలాగానైతే ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేస్తున్నాను నేను, ఎందుకంటే మనం ఉడికిన తర్వాత దగ్గరగా కర్రీలాగా అయిపోకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే చింతపండు రసం ఇందులో వేసాం కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మినిమం ఒక ఐదారు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు ఈ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో ఉంటే క్వాంటిటీలో ఉంటే వేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది కర్రీ అయితే. మొత్తానికైతే మొత్తం ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. మనము వెంటనే వేడివేడిది తినకుండా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత తింటే ఈ ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. నేను లాస్ట్లో ఈ పిక్స్ అనేది వీడియో ఆన్ చే లాస్ట్కి పెట్టాను, చూసేయండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మూత పెట్టేసుకొని అయితే రెండు నిమిషాలు పెట్టాను పెట్టాలని చెప్పాను కదా. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల వరకు అలా రెస్ట్ ఇస్తే కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, వైట్ రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు నా దగ్గర ఇంకొంచెం ఎక్కువగా ఉంది కదా, ఇప్పుడు మొత్తంకి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా అని చెప్పి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసాను అనమాట. పుదీనా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవద్దు, పుదీనా ఎక్కువ వేస్తే ఏంటంటే దీనికి ఉన్న టేస్ట్ అంతా కూడా పోతుంది అనమాట. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అంటే మన ఇష్టం అనమాట, ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత కర్రీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం పులుసులాగా, కొంచెం గ్రేవీలాగా చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.